రక్ష ఫౌండేషన్ చైర్పర్సన్ పడమట స్నిగ్ధ ఆధ్వర్యంలో ఉయ్యూరు జడ్పీహెచ్ స్కూల్లో విద్యార్థులకు అల్పాహారం అందజేశారు.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రక్ష ఫౌండేషన్ చైర్పర్సన్ పడమట స్నిగ్ధ ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు అల్పాహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సుమారు నలభై రోజుల పాటు పదవ తరగతి విద్యార్థులకు అల్పాహారాన్ని అందచేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. జగనన్న చూపిన బాటలో సేవా కార్యక్రమాలు పరమావధిగా భావించి పార్టీ సీనియర్ నాయకులు తన తండ్రి పడమట సురేష్ బాబు సేవా భావంతో జీవించి సమాజ సేవకు అంకితమై పనిచేయాలని అనేక మార్లు తనకు సూచించారని గుర్తు చేశారు. సేవకు ప్రతిరూపంగా రక్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా నిరంతర సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ పాఠశాలలో పదవ తరగతి విద్యను అభ్యసిస్తూ స్టడీ అవర్స్ లో విద్యార్థులకు అల్పాహారాన్ని ఉచితంగా అందిస్తున్నామన్నారు. విద్యార్థులందరూ అంకిత భావంతో విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు పడమట సురేష్ బాబు, హెచ్ఎం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక పేదవాడు తన పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటే తను కొన్నిసార్లు రెండు జాబ్స్ చేసైనా డబ్బులు దాచి వాళ్ళని ప్రైవేట్ స్కూల్కి పంపించేవాడు. కానీ ఈరోజు మన జగనన్న వచ్చాక, మన ప్రభుత్వం వచ్చాక పేదవాళ్ళు వాళ్ళు పిల్లలందరికీ ఒక అమేజింగ్ ఎడ్యుకేషన్ అనేది మన ప్రభుత్వ పాఠశాలలో దొరుకుతుంది. జగనన్న పిల్లలకి ఇచ్చే ఆస్తి ఈరోజు చదువే. ఎందుకంటే గతంలో ప్రభుత్వాలు పిల్లల్ని ఎవరు పట్టించుకోలేదు, ఎందుకంటే పిల్లలు ఓట్లు వేయలేరు కదా, ఎందుకులే అని వదిలేశారు. కానీ ఈ రోజు మన ప్రభుత్వ పాఠశాలలు చూస్తే దేశంలో ఎక్కడా లేనట్టు మన రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. అది క్లెన్లీనెస్లో అయినా, వాష్రూమ్స్లో అయినా, ఎడ్యుకేషన్లో అయినా, ప్రతి దానిలో. ఈవెన్ ఇక్కడ ఉపాధ్యాయులు వాళ్ళు పర్సనల్గా ఇంట్రెస్ట్ తీసుకుని పిల్లలకి ఒక ఉన్నత చదువుని చెప్తున్నారు.
సో ఈరోజు జగనన్న మన కోసం, మన పిల్లల కోసం ఇంత కష్టపడుతున్నారు కాబట్టి మా రక్షా ఫౌండేషన్ తరపున మా వంతు సహాయం, మా నాన్నగారు అంటుంటాడు రాముడికి ఉడత చేసిన సహాయం లాగా మనం కూడా జగనన్నకి కొంచెం చిన్న సహాయం చేయాలని, దానికోసం మేము ఈరోజు స్నాక్స్ ఇస్తామని మొన్న చెప్పాం కాబట్టి ఈరోజు ఫస్ట్ డే ఫోర్ ఓ క్లాక్కి స్నాక్స్ పిల్లలకి ఇచ్చాము. అండ్ నేను ఈ రోజు మన రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పిల్లల యొక్క పేరెంట్స్కి నేను చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మన భావి తరాల భవిష్యత్తు బాగుండాలంటే, పేదరికం ఈ జనరేషన్తో అంతం అవ్వాలి అంటే మన రాష్ట్రంలో మళ్ళీ జగనన్నే రావాలి, మళ్ళీ మళ్ళీ జగనన్నే రావాలి. ఎందుకంటే ఎన్నో జనరేషన్స్ నుంచి ఎన్నో తరతరాలు పేదరికంలో మునిగిపోయాయి, ఎప్పటికీ బయటికి రాలేకపోతున్నారు. ఎందుకు? దానికి కారణం ఒకటే ఒకటి, కరెక్ట్ విద్య లేకపోవడం, చదువు లేకపోవడం వల్లే చాలా మంది పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళలాగే మిగిలిపోతున్నారు. సో అది ఆపాలి అంటే ప్రతి ఒక్కరికి విద్య అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉన్నత విద్య అనేది అందాలి. అదే లక్ష్యంగా జగనన్న ఈ రోజు ప్రభుత్వ పాఠశాలను ఇంత బాగా తీర్చిదిద్దారు. సో మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మళ్ళీ మళ్ళీ జగనన్నే రావాలి.
అయ్యేంత వరకు కూడా కొనసాగుతుంది. ఒక ఉయ్యూరులోనే కాదు, మిగిలినటువంటి మన కాన్స్టిట్యున్సీలో పెనమలూరు నియోజకవర్గం ఉన్నటువంటి పాఠశాలలో ఏ హెడ్ మాస్టర్స్ కానీ వాళ్ళ స్కూల్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కావాలి అనుకుంటే వాళ్ళందరికీ మేము పెనమలూరు నియోజకవర్గం వరకు ఇస్తాం, అందజేస్తాం.